ట్వంటీ ఫిఫ్త్ నాడు ఈ గొప్ప వ్యక్తులకు సన్మానం చేయాలని చెప్పి ఇంతకుముందు ఎప్పుడో లాస్ట్కి చేసేవాళ్ళం. ఈయన వెంకట్రెడ్డి వన్ మెన్ ఆర్మీ, మనకు మొత్తం భోజనాలు చేస్తున్న తయారు చేస్తున్న వ్యక్తి వెంకట్రెడ్డి. శ్రీనివాస్, మా నరసింహులు గారు, బ్రహ్మారెడ్డి గత పదిహేను రోజుల నుంచి నిద్ర పోకుండా చూస్తున్నారు, ఎలా వంటలు చేస్తున్నారు. నీకు ఇంత శక్తి ఎలా వచ్చింది స్వామి, చెప్పు మాకు.
ఇక్కడ శక్తి నాకు రావడానికి ముందు పత్రీజీ గారి ఆశీర్వాదం. మీ అందరికీ ఇలా వండి పెట్టే అవకాశం ఇచ్చిన పిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ గారికి అండ్ కమిటీ మెంబర్స్కి అండ్ ట్రస్ట్ మెంబర్స్కి మీ అందరూ సహకారం నాకు ఇచ్చారు కాబట్టి మీ అందరికీ ఇంత మంచిగా భోజనం కానీ టిఫిన్ కానీ వండి పెట్టగలుగుతున్నాను. ఈ శక్తి అనేది ఇక్కడ ప్రతి శక్తి స్థలంలోనే శక్తి ఉన్నది. మనం వేరే శక్తి అవసరం, గురువు గారు తలుచుకుంటేనే శక్తి మనకు వచ్చేస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనం మెలకతోటి ఉండి పని చేసినా కూడా శక్తి వస్తుంది. ఇక్కడ ఒక పది నిమిషాలు గురువు గారు తలుచుకుని ఆ శక్తి మనకి ఇచ్చేస్తాడు ఆటోమేటిక్. మనం దాని గురించి శక్తి గురించి ఈ శక్తి స్థలంలో మనం వేరే గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు.
ఈరోజు కార్తికేయన్ గారు అడుగుతున్నారు, ఒక వ్యక్తి ఎలా చేస్తున్నాడు, పదిహేను రోజుల నుంచి దాదాపు నలభై టైమ్స్ పది లక్షల ప్లేట్ల భోజనం తయారు చేస్తున్నాడు వ్యక్తి. పత్రి గారు ఎంత శక్తి ఇచ్చారో చూడండి. అంటే ఒక ఉమెన్ బీయింగ్కు సాధ్యం కాదు, మరి ఎలా చేస్తున్నారో వెంకటరెడ్డి గారు చాలా గ్రేట్. ఆ టీం శ్రీనివాస్ గారి, మా నరసింహులు గారి, బ్రహ్మారెడ్డి గారికి నిజంగా అద్భుతమైన భోజనాలు బాగున్నాయా? గట్టిగా చప్పట్లు మరి వాళ్ళకు
గట్టిగా. అమృత భోజనం అని టైటిల్ వచ్చింది.
నిజంగా. ఎందుకంటే చెప్పాను, ఒక్క కాంప్లైంట్ వచ్చేదా వెంకటరెడ్డి నీ పీక పట్టేస్తా అని చెప్పాను. నిజంగా అంత బాగా చేశాడు. గట్టిగా మరొకసారి ఆ బృందానికి చప్పట్లతో ఇట్లా పది కాలాల పాటు ఈ శక్తి స్థలంలో ఈ ధ్యాన మహాయాగాలు ఆయన మనకు వంట చేసి పెడుతుండాలని చెప్పి గట్టిగా దీవిస్తూ thank you నాన్న.
ధ్యానమిత్రులందరికీ ధ్యానాభివందనాలు. అలాగే ట్రస్ట్ సభ్యులందరికీ వందనాలు. మనము ధ్యానమయాగం త్రీ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మరి భోజనాల విషయంలో మరి ఎంతో శ్రద్ధగా సు- మంచిగా శుభ్రంగా చేసి అందరికీ పెట్టడమే మా యొక్క ధ్యేయము. మరి ఇలాంటి అవకాశము ట్రస్ట్ వారు మాకు కల్పించినందుకు ధన్యవాదాలు. ఇలాంటి సేవ ఎప్పుడూ చేస్తూనే ఉంటామని మనవి చేసుకుంటూ thank you, thank you, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం ఈ బృందానికి. నిజంగా నేను దగ్గరుండి చూస్తున్నాను కదా, ఆ వేడికి ఒక గంట సేపు ఉంటే నా వల్ల కాదు, కొంచెం బయటకు వచ్చేస్తాను. ఆయన ఎప్పుడు ఆ గంట తిప్పుతూనే ఉంటాడు, ఆ స్టవ్ల దగ్గరే ఉంటాడు. ప్రతిదీ ఆయన చెయ్యి పెట్టి రుచి చూస్తే తప్ప ఈ రుచి రాదు. ప్రతి దాంట్లో తను ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వెంకరెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొడదాం. నిజంగానే అది high frequency energy. Vaishnavi Prasad, Vaishnavi caterers అంటేనే బ్రాహ్మణోత్తములతో కూడిన క్యాటర్స్ వాళ్ళు. వాళ్ళు వంట వండే వాళ్ళందరూ, నేను అందరినీ గమనిస్తాను కదా, వాళ్ళు పర్ఫెక్ట్ మాస్టర్స్. ఎంత చక్కగా వాళ్ళు చూస్తారంటే స్నానం చేయకుండా ఏ వంట చేయరు వాళ్ళు. అడ్డపంచ కట్టుకొని స్నానం చేసిన తర్వాతనే నెక్స్ట్ వాళ్ళ కార్యక్రమం అయినాకనే అప్పుడు వంట మొదలు పెడతారు. ఎక్కడ విసుక్కోకుండా. ముఖ్యంగా వీళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సర్వీస్. ఆ సర్వీస్ అనేది that is ultimate. Thank you.